వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండలం బర్వత్ గ్రామం పెంటయ్య అనే రైతు పొలంలో గుట్టు చప్పుడు కాకుండా గంజాయిని సాగు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న ఎక్సైజ్ పోలీసులు వ్యవసాయ పొలంలో సాగు చేస్తున్న నూట ఎనిమిది గంజాయి మొక్కలను తాండూరు ఎక్సైజ్ శాఖ జరిపిన దాడుల్లో పట్టుబడింది. పట్టుబడిన గంజాయి సుమారు పదకొండు లక్షల విలువ ఉన్నట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ విజయభాస్కర్ వెల్లడించారు. ఈ కేసులో ఇద్దరి ప్రమేయం ఉండగా ఒకరిని అదుపులోకి తీసుకున్నట్లు, మరొకరు పరారీలో ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కేసు వివరాలకు సంబంధించి విజయభాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండలం బర్వాద్ గ్రామంలోని సర్వే నెంబర్ మూడు వందల ముప్పై మూడు పెంటయ్య అనే రైతు తన పొలంలో ఒకటి బై మూడు గంజాయిని సాగు చేస్తున్నాడు.
ఆ? అక్కడ కూడా ఉన్నాయా?
గంజాయి అమ్ముతున్న ఆ వ్యక్తి సమాచారమే తాండూరు ఎక్సైజ్ శాఖ సిబ్బంది పొలంలో దాడులు నిర్వహించగా నూట ఎనిమిది గంజాయి మొక్కలు లభించడమే కాక మరో రెండు కేజీల ఎండు గంజాయి కూడా పొలంలో దొరికినట్లు తెలిపారు.
ఒక్క నిమిషం అండి. ఈ అమ్మాయి లేమో అర్థమవుతలే. ఇక ఒక్క నిమిషం ఇటు చూపి.
దీంతో రైతు పెంటయ్య కొడుకు ప్రభాకర్ సాగు చేస్తున్నాడని సమాచారంతో ఆయనను అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు.
ఉం?
పెంటయ్య మరియు కొడుకు ప్రభాకర్పై కేసు నమోదు చేసి రిమాండ్కి తరలిస్తున్నట్లుగా తెలిపారు. మరోవైపు అక్రమంగా గంజాయి అమ్మినా, సాగు చేసిన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని, ఎవరైనా సాగు చేసినా అమ్మినా తమకు సమాచారం అందించాలని ఎక్సైజ్ సూపరింటెండెంట్ విజయభాస్కర్ తెలిపారు. మాదక ద్రవ్యాల నివారణనే మార్గంగా ప్రభుత్వాలు కొనసాగుతున్నాయని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
తెలియదు, ఏం కాదు.
అది పెట్టాం బెటర్ అని ఇక్కడ పెట్టు, మనం నిలబడతాం.
కింద పెడతారు, ఈడ పెడతారు.
తీసుకురా. పెట్టు. ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఆగండి.
డ్రై గాంజా సపరేట్, డ్రై గాంజా.
మీతో అన్ని పెట్టిద్దాం, పెట్టాక. నిన్న నిన్న మధ్యాహ్నం ఏంటంటే మా డిటిఎఫ్ టీంకి ఏంటంటే మేము బార్వాద్ విలేజ్లో బార్వాద్ మా డిటిఎఫ్ టీంకి ఏంటంటే మేము బార్వాద్ విలేజ్లో బార్వాద్ విలేజ్ ఆఫ్ కోట్పల్లి మండలంలో ఒక రైతు పొలంలో గాంజా మొక్కలు పెంచుతున్నారు అంతర్ అంతర పంట సాగు కింద అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న వికారాబాద్ డిటిఎఫ్ టీంని పంపడం జరిగింది. వాళ్ళతో పాటు సైమల్టేనియస్గా తాండూరు స్టేషన్ సిఐ అండ్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకోవడంతో పాటు విక తాండూరు సిఐ గారు ఏంటంటే కన్సర్న్ ఎంఆర్ఓ టీం కూడా గ్యాదర్ చేసుకుని స్పాట్కి వెళ్ళడం జరిగింది. బార్వాద్ విలేజ్లో ఎర్రల పెంటయ్యకు సంబంధించినటువంటి పొలంలో పొలంని తనిఖీ చేయగా పొలంలో ఏంటంటే ఆ పొలం విస్తీర్ణం ఎంత ఉందంటే వన్ పొలం విస్తీ పొలము సర్వే నెంబర్ వచ్చేసి త్రీ థర్టీ త్రీ ఆఫ్ ఆ బై ఈ ఉంది బార్బాద్ విలేజ్లో. ఒక ఎకరా సెవెన్ గుంటాస్లో ఏంటంటే పొలంలో పత్తి పంటతో పాటు కందితో పాటు సేమ్ గాంజా మొక్కలు పెంచుతున్నారు. మా వాళ్ళు ఏంటంటే మా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఏంటంటే ఈ బంతి మొక్కల గాంజా మొక్కలు అనేది వాటిని చూస్తే మన పరిణామం తెలుస్తుంది. కన్ఫర్మ్ చేసుకుంటే ఏంటంటే గాంజా మొక్కలు అనేది ఫైండ్ అవుట్ అయింది. మొత్తం పొలం మొత్తం చెక్ చెక్ చేయడం తోటి ఏంటంటే టోటల్ నూట ఎనిమిది గాంజా మొక్కలు దొరికినాయి. వాటిని అన్నిటి ఏంటంటే రూట్స్తో సహా పెగిలించేసేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఏంటంటే స్పాట్లో ఎర్రోళ్ళ ప్రభాకరుని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ ఎర్రోళ్ళ పెంట అయిన పర్సన్ ప్రజెంట్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని త్వరలో అతను కూడా అరెస్ట్ చేస్తాము. నాకు తెలిసి లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఇక్కడ ఈ తాండూరు లిమిట్స్లో ఇంత పెద్ద ఎత్తున దొరకడం అనేది this is first time. ఎక్కడ దొరికినా ఒక ఒక మొక్క రెండు మొక్కలు దొరికింది తప్ప లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ ఏరియాలో కల్టివేషన్ అనేది కంప్లీట్గా మా మానేసుకున్నారు. ఒకప్పుడు ఈ గోధుమ కూడా జైదుపల్లి అనేది దొరికేది, ఇది కంప్లీట్గా బంద్ అయింది. మళ్ళీ మరి ఏ విధంగా ఉద్దేశంతో అంతర పంట సాగు చేసినో తెలియదు. సో మొత్తానికి ఇది మంచి ఇన్ఫర్మేషన్. నిన్న మా టీం ఏంటంటే సక్సెస్ఫుల్గా దీన్ని ట్రేస్ అవుట్ చేసి కేసును డిటెక్ట్ చేశారు. ఈ కేసులో పార్టిసిపేట్ చేసినటువంటి ఏఎస్ గారికి, సిఏ తాండూరు సిఏ గారికి, డిటిఎఫ్ సిఏ, ఎస్ఐ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం ఈ మీడియా ద్వారా. ఇదే విధంగా ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్స్ ఉంటే కూడా ఎవరైనా సరే మీడియా ద్వారా కానీ మాకు కూడా వేరే సోర్స్లో కూడా చెప్పొచ్చు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.